కదా, తాజాగా వచ్చిన అప్డేట్, మళ్ళీ విధుల్లోకి అయితే గ్రామ వాలంటీర్ వ్యవస్థ అయితే తీసుకుంటున్నారనమాట. సో మీ దగ్గర నుంచి తీసుకున్న ఫోన్లు కూడా తిరిగి వాలంటీర్ వ్యవస్థకి తిరిగి చెల్లించడం అయితే జరిగింది. దీంతోపాటు త్వరలోనే అందరికీ ఇచ్చిన మాట ప్రకారం 10,000 రూపాయల జీతం కూడా వస్తుందన్నమాట. సో పూర్తి వివరాలు అయితే ఇప్పుడు చూద్దాం. రంగంలోకి వాలంటీర్లు, ముప్పు బాధితులకు ఆహారం పంపిణీ అంటూ మనకి ఈరోజు పేపర్లో కొన్ని ఆర్టికల్స్ రావడమే జరిగింది. సో వీటి సారాంశం ఏంటో చూసే ముందు గవర్నమెంట్ స్కీమ్స్ కోసం మీరు చూసినట్లయితే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. సో ఎట్టకేలకు వాలంటీర్లను ప్రభుత్వం రంగంలోకి అయితే దించింది. వరద ముప్పు ప్రాంతాలకు అధికారులను, పోలీసులను వెళ్ళలేని ప్రాంతాలకు వాలంటీర్లు ఇంటింటికి వెళ్ళి బాధితులకు ఆహారం అయితే అందజేస్తున్నారన్నమాట. ట్రాక్టర్లు, పడవల ద్వారా వాలంటీర్లకు వెళ్ళి వారికి ఆహారం, మంచినీటి పొట్లాలు ఇస్తున్నారు. వీధి వీధికి వెళ్ళి వారు స్వయంగా ఆహార పొట్లాలు పంపిణీ అయితే చేస్తున్నారు. అందులో పులిహార, త్రాగునీరు, పాలు, బిస్కెట్లు ఉంటున్నాయని చెప్పేసి వైసీపీ ప్రభుత్వ హయాంలో వాలంటీర్ల వ్యవస్థ అయితే ప్రవేశపెట్టారన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా 2.60 లక్షల మంది అయితే విధుల్లోకి అయితే తీసుకున్నారు. గ్రామ వార్డు సచివాలయాల పరిధిలో ప్రతి 50 ఇళ్లకు ఒక వాలంటీర్ అయితే విధులైతే నిర్వహిస్తున్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు వారికి చేరవేసేయడానికి ఈ వాలంటీర్ వ్యవస్థ అయితే ఎంతో ఉపయోగపడింది. వాటితో పాటు ప్రజలకు అవసరమైన అన్ని రకాల ధృవీకరణ పత్రాలు, దరఖాస్తులను నేరుగా ఇంటి వద్దకే వచ్చి తీసుకుని మంజూరైన తర్వాత తిరిగి వాటిని అందజేసేవారనమాట. చంద్రబాబు కూటమి ఎన్నికల మేనిఫెస్టోలో వాలంటీర్లకు 10,000 రూపాయల చొప్పున గౌరవ వేతనం ఇస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం అయితే జరిగింది. ఈ హామీతో చాలామంది వాలంటీర్లు కూడా కూటమికి అనుకూలంగా ఓట్లు వేసిన సంగతి మనందరికీ కూడా తెలిసిందే. ఎన్నికల సమయంలో దాదాపు 1,00,000 మంది వాలంటీర్లు తమ పదవులకు రాజీనామా చేసి మరీ చేశారనమాట. సో ఇంకా 1,60,000 మంది అయితే ఉన్నప్పటికీ 3 నెలల నుంచి పెన్షన్ల పంపిణీలో వారిని ప్రభుత్వం దూరంగా అయితే ఉంచింది. రాజీనామాలు చేసిన వారిని విధుల్లోకి తీసుకోవాలనే అంశంపై ఇంకా స్పష్టత అయితే రాలేదు. అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ప్రభుత్వం వాలంటీర్లకు 10,000 చొప్పున గౌరవవేతనం అయితే ఇంకా ఇవ్వడం లేదు. దీంతో వారంతా 3 నెలల నుంచి ఆందోళన బాటలు అయితే పడుతున్నారు. వాలంటీర్ల గౌరవవేతనం 10,000 ఇవ్వాలని, రాజీనామా చేసిన వారందరినీ కూడా తిరిగి తీసుకోవాలని ప్రజా సంఘాలు ఉద్యమిస్తున్నాయి. శనివారం నుంచి విజయవాడ నగరంలో భారీ వర్షాలు, వరద ముప్పు కారణంగా అస్తవ్యవస్థంగా మారింది. 4 రోజుల నుంచి ప్రజలకు ఆహార సరఫరాలు కూడా కరువైందనమాట. బుడమేరు, కృష్ణానది పరివాహక ప్రాంతాల్లో దాదాపు 4 లక్షల మంది ముంపు బారిన పడిన వారిని పూర్తి స్థాయిలో ఆహారం అయితే చేరలేదు. ప్రభుత్వ పరంగా ఆహార సరఫరాలు చర్యలు చేపట్టినప్పటికీ కూడా క్షేత్రస్థాయిలో వాటిని పంపిణీకి ఆటంకాలు అయితే ఏర్పడుతున్నాయి. దీన్ని దృష్టిలో ఉంచుకుని వాలంటీర్ల సేవలను ప్రభుత్వం వినియోగించే పనిలో అయితే నిమగ్నమైంది. ప్రస్తుతం ఉన్న వారిని ఆయా గ్రామ వార్డు సచివాలయాల్లో రిపోర్టు చేయాలని ఆదేశాలు అయితే వచ్చినట్లు సమాచారం. దీంతో కృష్ణలంక, ఊర్మిళా నగర్ తదితర ప్రాంతాలలో బుధవారం నుంచి వాలంటీర్లు ఇంటింటికి తిరుగుతూ బాధితులకు ఆహారం అయితే అందజేస్తున్నారు. 5 ఏళ్ల నుంచి వాలంటీర్లు విధులు నిర్వహించడంతో ఆయా కాలనీల ప్రాంతాలపై వారికి పూర్తి అవగాహన అయితే ఉంటుంది. వారి పరిధిలోని ప్రజల ఫోన్ నెంబర్లు కూడా అందరికీ అందుబాటులో ఉంటాయి. ముందుగానే వాలంటీర్లతో ఆహార సరఫరా చేస్తే ఇలాంటి పరిస్థితి వచ్చి ఉండేది కాదనే విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. దీన్ని గుర్తించిన ప్రభుత్వ అధికారులు, పోలీసులు వెళ్ళలేని ప్రాంతాలకు మాత్రమే వాలంటీర్ సేవలను ప్రస్తుతం వినియోగించినట్లయితే తెలుస్తుంది. అటు అధికారులు, పోలీసులు వెళ్తున్న ప్రాంతాలతో ఆహార సరఫరా సరిగ్గా అందడం లేదని బాధితులు ఆందోళన అయితే చెందుతున్నారని, ఈ వ్యవహారంలో ఉన్నతాధికారులు పర్యవేక్షణ పూర్తిగా లోపించిందని సీఎం చంద్రబాబు గారు సైతం అధికారులపై తీవ్ర ఆగ్రహం అయితే వ్యక్తం చేశారు. జక్కంపూడిలో ఓ అధికారిపై చర్యలు తీసుకోవాలని అయితే ఆదేశించారు. ఈ దశలో వాలంటీర్ సేవలను ముప్పు ప్రాంతాల్లో పూర్తిగా విస్తరించే బాగుంటుందని అభిప్రాయాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ప్రజలకు సేవ చేయాలనే ఆశయంతో తాము వాలంటీర్లుగా నాడు వచ్చామని, రాజీనామా చేసిన వాలంటీర్లందరినీ విధుల్లోకి తీసుకోవాలని వారు ప్రభుత్వానికి అయితే విజ్ఞప్తి చేయడం అయితే జరిగింది. దీంతో పాటుగా ఆంధ్రప్రభలో కూడా చూసుకుంటే మనకి వాలంటీర్ల ఆశల చిగురింపు, వరద బాధితుల ప్రాంతాలలో సచివాలయం సిబ్బందితో కలిసి విధులు అని చెప్పేసి ఇవ్వడమే జరిగిందనమాట. సో వాలంటీర్లు ఆశలు అయితే చిగురించాయి. ఉద్యోగ భద్రతపై ఉన్న వారికి ప్రభుత్వం తీపి కబురు చెప్పిందనమాట. తక్షణమే విధుల్లోకి చేరాలని ఆదేశాలు అయితే జారీ చేసింది. వరద సహాయ ప్రాంతాల్లో సచివాలయ సిబ్బందులతో కలిసి పాలు పంచుకోవాలని అయితే కోరిందనమాట. కూటమి ప్రభుత్వం వచ్చాక వాలంటీర్ వ్యవస్థ అయితే మనుగడ లేకుండా అయితే పోయింది. 3 నెలలుగా జీతాలు కూడా ఇవ్వకపోవడంతో వారి ఉద్యోగ భద్రతపై ఆందోళన అయితే నెలకొందనమాట. పెన్షన్ల పంపిణీ కూడా వారిని దూరం పెట్టడంతో ఉద్యోగంపై వారికి నమ్మకం అయితే కోల్పోయారు. కేవలం సచివాలయానికి వచ్చి సంతకం పెట్టి ఖాళీగా కూర్చోవస్తుందని వాలంటీర్లు అయితే ఆవేదన వ్యక్తం చేశారు. పలుమార్లు మంత్రులు, ప్రజానిధులు తమ ఉద్యోగ భద్రత కల్పించాలని వినతి పత్రాలు అందజేశారన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 2,60,000 మంది వాలంటీర్లకు భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. తరుణంలో ప్రభుత్వం తాజాగా నిర్ణయం అయితే వారిలో ఆశలు చిగురించాయన్నమాట. వరద బాధిత ప్రాంతాల్లో వాలంటీర్లకు తమ విధులకు హాజరు కావాలని ఆదేశాలు అయితే జారీ చేసిందన్నమాట. మంగళవారం సచివాలయ ఉద్యోగాలతో కలిసి వారితో టెలికాన్ఫరెన్స్ అయితే నిర్వహించింది. బుధవారం సచివాలయంలో వారిని ప్రత్యక్షంగా సమావేశం పెట్టి వారిని చేయవలసిన పనులను అధికారులు దిశగా నిర్దేశించారన్నమాట. గ్రామ వార్డు సచివాలయ సెక్రటరీలకు వారిని అనుసంధానం చేస్తూ వరద బాధిత ప్రాంతాల్లో సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలని ఆదేశించారు. ఈ నేపథ్యంలో వాలంటీర్లంతా ఉత్సాహంగా విధులు హాజరయ్యి సచివాలయ సిబ్బందికి సహాయ సహకారాలు అయితే అందజేశారన్నమాట. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాలంటీర్ల వద్ద ఉన్న స్మార్ట్ ఫోన్ల అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అయితే తాజాగా వీరిని విధుల్లోకి తీసుకోవడంతో ఫోన్లు తిరిగి అయితే అందజేశారనమాట. అయితే సిమ్ కూడా త్వరలోనే ఇస్తామని అధికారులు అయితే తెలిపారు. అయితే గత వైసీపీ ప్రభుత్వం 5 ఏళ్ల క్రితం అందజేసిన ఫోన్లు కావడంతో ఇవి చాలా వరకు మరమ్మతులకు అయితే గురయ్యాయి అనమాట. అవి సక్రమంగా పనిచేయడం లేదని వాలంటీర్లు అయితే వాపోతున్నారు. వీటి స్థానం కొత్తవి అందజేయాలని కోరుతున్నారు. దీన్ని బట్టి మనకు క్లియర్గా అర్థమవుతుంది త్వరలో వాలంటీర్ వ్యవస్థ అయితే మళ్ళీ అయితే స్థాపించబోతున్నారనమాట. సో కాబట్టి ఇది మనందరికీ కూడా గొప్ప శుభవార్త అని చెప్పుకోవచ్చు. త్వరలోనే మిగిలిన వాళ్ళందరినీ కూడా విధుల్లోకి అయితే తీసుకొని 10,000 రూపాయల జీతం అయితే చెల్లిస్తారనమాట. సో ఈ వాలంటీర్కి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్తో పాటుగా ఏపీ ప్రభుత్వానికి సంబంధించిన ప్రతి స్కీమ్ డీటెయిల్స్ మీకు ఎప్పటికప్పుడు వస్తూ ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్స్లో కూడా జాయిన్ అవ్వండి. Keep watching for more updates.